రవీంద్ర గారు. అలాగే రెండు పళ్ళ విభాగంలో బహుమతులు ఇచ్చిన దాసరి పాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాసరి శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గౌరీ వెంకటరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే రెండు పండ్ల విభాగంలో బహుమతి ప్రదానం చేసిన దాసరి పాములు అండ్ సుశీల గారు కూడా వేదిక మీద విచ్చేసి మంత్రివర్యుల చేతి మీద చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఇప్పుడు జరిగే నాలుగు పళ్ళ విభాగంలో మూడో ప్రైజ్ బహుకరించిన గైరుబోయిన గంగయ్య గారి జ్ఞాపకార్థం వారి మనముడు గైరుబోయిన బసవయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తొందరగా బసవయ్య. తర్వాత ఇప్పుడు జరిగే నాలుగు పళ్ళ విభాగంలో ఫోర్త్ ప్రైజ్ బహుకరించిన దానబోయిన శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీను రా, ఉండోడు కూడా రావటానికి ఏంది? అందరూ వస్తారు. సేవ జరిగే నాలుగు పళ్ళ విభాగంలో ఐదవ ప్రైజ్ బహుకరించిన దగ్గు రమణ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దగ్గు రమణ గారిని అందరూ సర్దుకున్నాం. అలాగే ఇప్పుడు జరిగే నాలుగు పళ్ళ విభాగంలో ఆరో ప్రైజ్ బహుకరించిన దాసరి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
300 అడుగుల దూరాన్ని 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శావలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారా కోడూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు జరిగే 4 పళ్ళ విభాగంలో 7వ ప్రైజ్ బహుకరించిన ఒంటేరు రాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఉన్నాడా? ఓకే. అలాగే ఇప్పుడు జరిగే 4 పళ్ళ విభాగంలో 8వ ప్రైజ్ బహుకరించిన కావూరి వీర వరప్రసాద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రసాద్ గారు త్వరగా నడవాలి.
అంతకన్నా స్పీడ్ రాదండి.
అలాగే ఇప్పుడు జరిగే 4 పళ్ళ విభాగంలో 9వ ప్రైజ్ బహుకరించిన గంజి రవి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఇప్పుడు ప్రదర్శనలో జరిగే 4 పళ్ళ విభాగంలో 10వ ప్రైజ్ బహుకరించిన దొడ్డక వెంకట్రావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దొడ్డక వెంకట్రావు గారు, వీరందరికీ కూడా ఇప్పుడు మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆశీస్సులతో అందరికీ కూడా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాల్వాతో సత్కారం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా మా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అందరినీ ఇక్కడ ఉంచవలసిందిగా కోరుతా ఉన్నాం.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ప్రసాద్ గారు పైకి రావాలి.
కర్రతో పడవకూడదు, కొట్టకూడదు. చిన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి బాబు, చేతులతో తోయకూడదు గిత్తల్ని. చేతులతో టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. శావల శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారా కోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. తొమ్మిదో తత్వారు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సావలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారా కోడూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి. శావలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారా కోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
మంత్రి ప్లీజ్ ప్లీజ్ సార్, మీరు చాలా సార్.
కావాలి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు నారా కోడూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చావలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారా కోడూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి.
మా పొన్నూరు టైగర్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆహ్వానాన్ని మన్నించి మా ధూళిపాల వీరస్వామి మెమోరియల్ వారి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారికి, నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
తొమ్మిదవ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి, కాడి కట్టుకోండి. అది మీలో స్పందన ఉండాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గేటు దగ్గర కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.